అందరికీ నమస్తే అండి. సుగాలి కేసుని సిబిఐకి ఇవ్వడం వెనక నేను ఇందాక ఒక వీడియో చేశాను. ఏదో అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆ కేసుని సిబిఐకి ఇవ్వడం ఒక కంటి నుంచి నీటిని తుడిచినట్టు, ఏదో ఒక కంటి తుడుపు చర్య. చంద్రబాబు నాయుడు గారు ఆ కేసుని సిబిఐకి ఇవ్వడం మరో కంటి తుడుపు చర్య. సో ఓవరాల్గా ఈ కేసులో పవన్ కళ్యాణ్ గారు సేఫ్, చంద్రబాబు నాయుడు గారు గేమ్, అది తప్ప ఇంకేమీ కాదు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు కూడా సిబిఐకి ఇచ్చారు కేసుని, ఇచ్చారు. కానీ సిబిఐ మాకు చేతులు ఖాళీగా లేవు బాబు, మాకు చాలా కేసులు, వేల కేసులు పెండింగ్ ఉన్నాయి, కాబట్టి ఇది మేము తేల్చలేము, దర్యాప్తు చేయలేమని చెప్పడంతో సైలెంట్ అయిపోయారు. కేంద్రం మీద ఒత్తిడి తీసుకురాలేదు, గట్టి ప్రయత్నం చేయలే, పోనీ రాష్ట్ర పోలీసుల చేత కూడా దర్యాప్తు చేయించలేదు. దాంతో ఈ కేసు అటకెక్కింది. ఇప్పుడు ఇన్నాళ్ళకు మళ్ళీ తల్లి మీడియా ముందుకు రావడం, ఆమె ప్రభుత్వం మీద విపరీతమైన ఆరోపణలు చేస్తుండడం, సో మరోవైపు కొన్ని సెంటిమెంట్స్, ఎమోషన్స్ అవన్నీ మళ్ళీ రాష్ట్రంలో రగులుతుండటం, ఆమె అంటే ఆ కేసు మళ్ళీ తెర మీదకి రావడంతో ప్రభుత్వం ఒత్తిడిలోకి వెళ్ళిపోయి సరే ఎందుకులే మనం కూడా సిబిఐకి ఇచ్చేద్దాం, సిబిఐ దర్యాప్తు జరిగితే జరుగుద్ది, లేకపోతే లేదు, కంటి తుడుపు చర్యగా అనేటట్టు ప్రభుత్వం భావించింది. సో ఈ కేసులో పవన్ కళ్యాణ్ గారు సేఫ్గా ఉన్నట్టే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఈ కేసుని ఎక్కువగా రాజకీయంగా అవకాశంగా మలుచుకున్నది ఆయనే కాబట్టి 2019కు ముందు కావచ్చు, 2019 నుంచి 24 మధ్యలో కావచ్చు, ఈ కేసులో ఎక్కువగా డీల్ చేసింది, ఎక్కువగా వాళ్ళకి అండగా నిలిచింది, వాళ్ళ తరపున పోరాడింది, ఆందోళన చేసింది, రోడ్డెక్కింది పవన్ కళ్యాణ్ గారే. కాబట్టి ఈ కేసుని సిబిఐకి ఇవ్వడం ద్వారా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి, సీఎంగా చంద్రబాబు గారు ఉన్నారు కాబట్టి వీళ్ళిద్దరూ కూడా న్యాయం చేసినట్టు తెర మీదకు చూపించుకోవచ్చు. తెర వెనక ఏం జరుగుద్ది అనేది అనవసరం. సో ఇక్కడ ఒకటి మాత్రం నిజం, చాలా క్లియర్గా తేలాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. ఆ ఘటన జరిగినప్పుడు పోలీసులు దర్యాప్తు చేసినప్పుడు ముగ్గురిని నిందితులుగా పేర్కొన్నారు. ఆ కట్టమంచి రామలింగారెడ్డి, ఆ విద్యా సంస్థలకు చెందిన ముగ్గురు కీలక ప్రతినిధుల్ని నిందితులుగా పేర్కొన్నారు. వాళ్ళ మీద కేసు కూడా నమోదు చేశారు. దాని మీద అండ్ అట్రాసిటీ కేసులు నమోదు చేసి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసులు పెట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు. వాళ్ళని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేసినప్పుడు సెక్షన్లు మార్చేశారు, కేసులు మార్చేశారు, నిందితుల పేర్లు మార్చేశారు. దాంతో వాళ్ళకి బెయిల్ వచ్చేసి వాళ్ళు బయట సేఫ్గా ఉన్నారు. అప్పుడు ఈ కుటుంబానికి డౌట్ వచ్చింది, ఏదో ఇంటర్నల్గా జరుగుతోంది అని. అప్పుడు ప్రజా సంఘాలు, గిరిజన సంఘాలు ఈ కుటుంబానికి అండగా నిలిచాయి. అప్పుడు 2018, 2019 ఆ టైంలో విపరీతంగా రోడ్డెక్కారు జనం. సో రాష్ట్ర వ్యాప్తంగా దద్దరిల్లింది. ఒక గిరిజన బాలిక అనుమానాస్పద మృతి విషయంలో ప్రభుత్వం న్యాయం చేయలేకపోతోంది అని. సో ఒక రకంగా 2017 ఆగస్టులో ఈ ఘటన జరిగితే 2019 మార్చి వరకు, 2019 మే వరకు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు. అంటే దాదాపుగా ఏడాదిన్నర చంద్రబాబు గారు ఏమీ చేయలేకపోయారు, న్యాయం జరగలేదు, ప్యూర్లీ న్యాయం జరగలేదు. సో అదే చంద్రబాబు గారు ఇప్పుడు ఈ కేసుని సిబిఐకి ఇచ్చారు.
ఎందుకంటే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఒత్తిడి అనుకోవచ్చు, పవన్ కళ్యాణ్ గారి పనితీరు అనుకోవచ్చు. కానీ ఉపశమనం ఏమైనా ఉంటుందా, రిలీఫ్ ఏమైనా ఉంటుందా అంటే నాకు తెలిసినంతవరకు పెద్ద రిలీఫ్ ఏమీ ఉండదు. ఎందుకంటే మనం మన కళ్ళెదురుగా చాలా కేసులు చూసాం. ఆయేషా మీరా కేసు చూసాం, ఎప్పుడో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన కేసు అది. ఒక వ్యక్తిని, సత్యం బాబు అనే వ్యక్తిని తీసుకెళ్లి జైల్లో పెట్టి చితక్కొట్టి ఆయన చేత చెప్పించే ప్రయత్నం చేశారు. కానీ చివరికి ఆయన నిందితుడు కాదు, ఆయన నిర్దోషి అని చెప్పి కోర్టు రిలీజ్ చేసింది. కానీ ఎవరు దోషులు అనేది ఇప్పటికీ తెలియలేదు, దశాబ్దాలు గడిచిపోయింది. ఇలా మన దేశంలో, మన రాష్ట్రంలో స్టిల్ ఇప్పటికీ కూడా సిబిఐ దర్యాప్తులో ఉన్న కేసుల్లో కూడా వాస్తవాలు ఏంటనేది తేలలేదు, ఎవరు చేశారనేది తేలలేదు. ఎన్నో కేసులు మూలపడిపోయినాయి. సో ఆ జాబితాలోకే ఈ కేసు కూడా వస్తుందన్నమాట. సో అందుకే ఈ కేసు విషయంలో అంటే నేను ఇందాకే చెప్పాను కొన్ని విషయాలు, కాకపోతే అది గుండు సూది ఛానల్లో రిలీజ్ చేశాము. కొంచెం బోల్డ్ ఐటమ్స్ ఎక్కువగా ఉండటంతో అండ్ టీడీపీ జనసేన శ్రేణులు మనం చెప్పే ఈ బోల్డ్ ఐటమ్స్ని రిసీవ్ చేసుకోలేకపోతున్నారు. ఏదైనా ఒకటండి, పార్టీలకు సంబంధం లేదు, అక్కడ బాధితుల పక్షాన మనం మాట్లాడాల్సిన అవసరం అయితే ఉంది. బాధితుల పక్షాన మనం మాట్లాడాలి అనుకున్నప్పుడు ఈ కేసుని రాజకీయంగా వాడుకున్న మాట వాస్తవం. ఈ కేసులో గతంలో చంద్రబాబు గారు ప్రభుత్వం ఉన్నప్పుడు న్యాయం జరగని మాట వాస్తవం. ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా కంటి తుడుపు చర్యగానే సిబిఐకి ఇచ్చారు తప్ప పూర్తిగా ఒత్తిడి చేయని మాట వాస్తవం. సో ఈ కేసుని వాళ్ళు కూడా రాజకీయంగా వాడుకున్న మాట వాస్తవం. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 15 నెలల తర్వాత ఆమె రోడ్డెక్కుతుండటంతో, మీడియా గట్టిగా అడుగుతుండటంతో, ప్రజా సంఘాలు మళ్ళీ యాక్టివ్ అవుతుండటంతో, అమ్మో మళ్ళీ ప్రభుత్వం మీద ఒత్తిడి వస్తుందేమో, ప్రభుత్వానికి మళ్ళీ చెడ్డ పేరు వచ్చేస్తుందేమోనని భయంతో వీళ్ళు సిబిఐకి ఇచ్చేద్దాంలే అని ఇస్తున్నారనమాట. సో దీనిలో ఎంతవరకు న్యాయం జరుగుద్దో ఏం జరుగుద్దో అనేది చూద్దాం. Thank you.